శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం బెంకిలిలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా చేశారు. కార్యక్రమంలో భాగంగా తెల్లవారి నుండే స్వామివారికి విశేష పూజలు, ప్రత్యేక అలంకరణలతో ప్రారంభమై గీతా పారాయణం, సహస్రనామార్చనలతో ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ ప్రాంతమంతా హరే రామ హరే కృష్ణ నామస్మరణతో భక్తి పారవస్యంలో మునిగిపోయింది. కార్యక్రమంలో 200 మందితో కోలాటం, సాంస్కృతిక కార్యక్రమాలు, మహా అన్న ప్రసాదం కూడా నిర్వహించారు. కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని కనులారా వీక్షించి దర్శించుకున్నారు.
కృష్ణాష్టమి వేడుకలు మన బెంకిలి గ్రామంలో జరుపుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ గొప్ప కృష్ణాష్టమి జన్మ వేడుకలని మన అందరి సమర్థతతో మనం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఒక్క నిమిషం అండి. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు బెంకిలి గ్రామంలో మనం జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి పర్వదినం బెంకిలి విలేజ్లో జరుపుకోవడం, ఈ అవకాశం ఇచ్చిన బెంకిలి పెద్దలకు, గ్రామస్తులకు నా ప్రత్యేక ధన్యవాదాలండి. మన సనాతన ధర్మం కోసం ఈరోజు మనందరికీ సహకరిస్తున్న మన అందరితో ఈ గొప్ప సన్నివేశాన్ని అందరి ఆధ్వర్యంలో జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉందండి. ఇలాంటి అవకాశం ఇచ్చిన బెంకిలి యువతకు, పెద్దలకు నా ప్రత్యేక ధన్యవాదాలండి.